ఏం పేరు తమ్ముడు?
నవీన్ కుమార్ నా పేరు.
నవీన్ కుమార్. ఇది ఇల్లు మీదేనా?
అదే.
మొత్తం కష్టపడి మీరే పని చేసుకుంటారు ఇక.
చేయాలి ఇక, తప్పదా,
బయట కైకిల కంటే చేసుకుందేనే ఏమంటావు?
చేయాలి ఇక, ఊకే చేస్తామా?
ఎట్లా నడుస్తుంది పని?
బాగానే నడుస్తుంది.
బాగా నడుస్తుందా? ఈ అన్నీ దొరుకుతున్నాయా కరెక్ట్గా? సామాన్లు బాగా రేట్లు పెంచారంటారు.
రేట్లు ఒకటే బాగా ఉన్నాయి.
ఈ ఎట్లా indiramma illu బాగా కడుతురు కదా అని బయట వీళ్ళు మార్కెట్లో
అన్ని రేట్లు బాగా పెంచేసారు మరి.
ఇసుక దొరికిందా?
దొరికింది.
ఇసుక దొరికిందా మీకు?
అదే బయట అంటే బయట తెచ్చుకున్నాము.
మీరు బయట తెచ్చుకున్నారు. ఇక వాగుల కాడ వాగులు అవైలబుల్. ఇప్పుడు వర్షాలు పడి ఇక మొత్తం నిండిపోయినాయి ఇక.
నిండిపోయినాయి ఇప్పుడు. కొంచెం అదే షార్టేజే ఉంది ఇసుక.
ఏం చేస్తావు నువ్వు?
స్టడీ.
స్టడీ చేస్తావా? ఏం చదువుతున్నావు?
డిగ్రీ ఇంకా కంప్లీట్ కావాలి.
ఎట్లుంది సర్కార్ పనితీరు?
ఉన్నది ఇక, ఉండే తీరు ఉన్నది ఇప్పుడు.
పర్వాలేదా?
ఏం కాదు.
బీజేపా నువ్వు? నువ్వు బీజేపా?
నాది ఏది లేదు ఇంకా.
ఏది లేదా? పర్వాలేదు చెప్పు యారు ఏ పార్టీలో ఇప్పుడు వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారు అంటే మేము ఏ పార్టీలకైనా ఇచ్చినాం.
అంటే నేను పార్టీ అని ఏం లేదు, పార్టీ అని ఏం లేదు నాది.
కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారు అంటే ఏ పార్టీలకైనా ఇచ్చినాం మేము indiramma illu, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అంటారు. నిజమేనా?
ఇక అంటారు అనరా,
ఇత్తురు అట్లా ఏ పార్టీలైనా కానీ indiramma illu అర్హులైతే ఇత్తురా?
ఇస్తలే. వేరే వాళ్ళు ఎవరు ఇస్తారు, ఎవరు ఇస్తలే. మన కాంగ్రెస్ వాళ్ళే ఇచ్చిర్రు ఇందిరమ్మ పథకం.
కాంగ్రెస్ అదే నేను ఏమంటున్నా, కాంగ్రెస్ వాళ్ళే ఏ పార్టీలకైనా కానీ ఇత్తురు కదా.
ఇండ్లు ఇస్తారు అట్లా.
నేను కదే అడుగుతున్నా.
అట్లా ఇస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు ఏ పార్టీలో అయినా సరే వాళ్ళు అర్హులైతే వాళ్ళకి ఇస్తున్నారు అన్నట్టు. వాస్తవమేనా వాళ్ళు చెప్పేది?
ఎవరు?
తిన్నావా లేదా బుక్కడంతా?
తినే ఇదే పని చేస్తాం.
ఏం మాట్లాడుతారు యూత్ అంతా? ఏం మాట్లాడుకుంటారు మరి సర్కారు గురించి ఏమైనా మాట్లాడుకుంటారా?
ఏమి ఇదే ఇక ఇండ్ల గురించి.
ఇండ్లు ఇంకా రేషన్ కార్డులు మిగతా అన్ని సంక్షేమ పథకాలు బాగానే అందుతున్నాయా?
అవుతున్నాయి ఇక,
పర్వాలేదా? సిద్దిపేట ఏరియాలో కాంగ్రెస్ ఏమైనా సెట్ అవుతున్నట్టేనా?
అవుతుంది. కాదు, indiramma illu అన్నీ మంచిగానే ఉన్నాయి కదా, అవుతుంది.
అన్ని ఇచ్చినాక సెట్ కాదంటావా?
అదే సెట్ అవుతుంది, ఎందుకు సెట్ కాదు.
అంతేనంటావా? ఓకే.